भारत माता की। जय श्रीराम, जय श्रीराम। एक है तो, एक है तो, एक है तो।
एक है तो, एक है तो, एक है तो भारतीय जनता पार्टी నగరి నాయకత్వం.
జై మోడీ,
నాయకత్వం.
జీత్ లే అన్న.
ఈరోజు మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు, మహారాష్ట్ర ప్రజలంతా కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంపై పూర్తి నమ్మకంతో 10 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించినటువంటి తీరును ఆధారంగా చేసుకొని దాదాపు 225 స్థానాలలో భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా మహాకూటమి అభ్యర్థులని భారీ మెజార్టీతో గెలిపించారు. మహారాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆదిలాబాద్ జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రత్యేకంగా మహారాష్ట్ర ఎన్నికల సందర్భంగా పాల్గొన్నటువంటి ప్రచార సభలలో తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తున్నట్టు 6 గ్యారంటీలను అమలు చేస్తామని అబద్ధపు మాటలు ఎన్ని మాట్లాడే ప్రయత్నం చేసినా మహారాష్ట్ర ప్రజలు అక్కడ నమ్మలేదు.
బాహటంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నటువంటి ప్రచార సభలలో వారు మాట్లాడుతున్నప్పుడే ప్రజల నుండి మీరు అబద్ధ మాటలు మాట్లాడుతున్నారు, తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారంటీలు అమలు చేస్తలేరు, కేవలం ఎన్నికల సమయంలో మాయ మాటలు చెప్పి మీరు తెలంగాణలో అధికారంలోకి వచ్చిండ్రని తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకులను మహారాష్ట్రలో ఎన్నికల సమయంలోనే ప్రజలు నిలదీసిండ్రు. మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ఉద్ధవ్ ఠాక్రే శివసేన, ఎంఐఎం పార్టీని నమ్ముకొని అసెంబ్లీ ఎన్నికలకు బయలుదేరిండ్రు. ఎంఐఎం పార్టీ మద్దతిస్తుందని, ఎంఐఎం పార్టీతోనే మేము అధికారంలోకి వస్తామని గొప్ప కలలు కన్నారు మహారాష్ట్ర కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ప్రజలంతా కూడా అర్థం చేసుకున్నారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే మనమంతా కూడా రక్షణగా ఉండగలుగుతామని, మనందరికీ నరేంద్ర మోడీ రక్షణ అని మహారాష్ట్ర ప్రజలంతా కూడా బలంగా నమ్మిరు. తెలంగాణలో మోసం చేసినట్టే మహారాష్ట్రలో కూడా 6 గ్యారంటీల పేరు మీద మోసం చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని ప్రయత్నం చేసింది. ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం బార్డర్లో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ స్థానాలు దాదాపు భారతీయ జనతా పార్టీ మహాకూటమి అభ్యర్థులే అక్కడ భారీ మెజార్టీని సాధించారు. అబద్ధపు మాటలు గతంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడి ఎన్నికలను గెలిచే ప్రయత్నం చేసిండ్రు. కానీ ఈరోజు ప్రజలంతా కూడా చైతన్యవంతులైనరు. కాంగ్రెస్ పార్టీని ఈరోజు మహారాష్ట్రలో ప్రజలంతా కూడా భూస్థాపితం చేసిండ్రు. ఇక్కడ కూడా రేపు రాబో రోజులలో మహారాష్ట్రలో ఏ రకంగానైతే ఎన్నికల ఫలితాలు వచ్చినాయో తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా మహారాష్ట్రలో వచ్చినటువంటి ఫలితాలే తెలంగాణ రాష్ట్రంలో వస్తాయి. తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది. ప్రజలని ఎప్పుడు కూడా అబద్ధాలతో లేదా మభ్యపెట్టే మాటలతో ఎన్నికలలో గెలవచ్చు, అటువంటి రాజకీయాలు చేయొచ్చని కలలు కన్నటువంటి రాజకీయ పార్టీలకు మహారాష్ట్ర ఎన్నికలే నిదర్శనం. ఈ సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో భవిష్యత్తు భారతీయ జనతా పార్టీది. దేశంలో అన్ని రాష్ట్రాలలో ఏ రకంగానైతే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి ఉంటేనే అభివృద్ధి జరుగుతుందని నమ్ముతున్నారో తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రజలు ఆ రకంగానే కోరుకుంటున్నారు. మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర బార్డర్లో ఉన్నటువంటి మహారాష్ట్ర ప్రజలంతా కూడా తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రచారం చేసినటువంటి అన్ని సీట్లు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ గెలిచింది. మరొక్కసారి మా అందరి తరపున మహారాష్ట్ర ప్రజలు భారతీయ జనతా పార్టీ ఆదరించినటువంటి తీరు చూసి వాళ్ళందరూ కూడా మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గెలిచినటువంటి మహారాష్ట్ర మహాకూటమి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులందరికీ శుభాకాంక్షలు.